దోసలలో ఒదిగే అందమైన కలువ పువ్వుల్ని చూశాం. మరి ఏకంగా 91 అడుగుల పొడవు ఉండే కలువ పువ్వు గురించి తెలుసా? చూడాలనుకుంటే కేరళ వెళ్లాల్సిందే. అసలేంటా కలువ పువ్వు? ప్రపంచంలోని 7 వింతల్లో ఒకటైన తాజ్మహల్, ఈజిప్టులోని పిరమిడ్లు, ఢిల్లీలో అందమైన ఉద్యానవనం, మధ్యలో ఉన్న హుమయూన్ ట్యూబ్, ఇవన్నీ ఎవరో ఒకరి స్మారక నిర్మాణాలే. ఇలా చక్కని కట్టడాలని ఆప్తుల కోసం కట్టించడం మనకు తెలిసిందే. అలాగే కేరళలోని తిరువనంతపురంలో కూడా ఓ స్వామీజీ పేరు మీద ప్రేమతో ఆయన శిష్యులు ఒక అద్భుతమైన కట్టడాన్ని నిర్మించారు. పెద్ద కలువ పువ్వు ఆకారంలో ఉన్న మ్యూజియం ప్రపంచంలో ఉన్న అతిపెద్ద స్మారక భవనాల్లో ఒకటిగా పేరు తెచ్చుకుంది. కొన్ని కిలోమీటర్ల దూరం నుంచి కూడా ఇది కనిపిస్తుంది. రాజస్థాన్ నుంచి ప్రత్యేకంగా తీసుకువచ్చిన చలువరాతితో దీన్ని నిర్మించారు. సుమారు 1,00,000 చదరపు అడుగుల చలువరాయిని ఉపయోగించారని అంచనా. ఈ కలువ పువ్వు ఎత్తు 91 అడుగులు, వెడల్పు 84 అడుగులు. లోపలి భాగంలో 12 గదులు ఉంటాయి. అందులో స్వామీజీ వాడిన వస్తువులను భద్రపరిచారు. కలువ పువ్వుకి ఉండే 21 రేకుల్లో 12 పైకి ఉంటే 9 పూర్తిగా కిందికి ఉంటాయి. పైకి ఉండే ఒక్కో రేకు పొడవు 41 అడుగులు ఉంటే కిందికి ఉండేవి 31 అడుగుల పొడవుతో ఉంటాయి. దీనిని నిర్మించడానికి మొత్తం 50 కోట్ల రూపాయల ఖర్చు అయింది. అందులో లోపల నిర్మించిన ప్రత్యేకమైన గదులకి, వస్తువులకే 20 కోట్ల రూపాయలు ఖర్చు అయినట్లుగా అంచనా. దీని లోపల 27 అడుగుల ఎత్తులో పైకప్పు ఉంటుంది. దీన్ని ఎవరి కోసం కట్టారో ఆ స్వామీజీ కరుణాకర గురు చరిత్ర కూడా ఆసక్తికరమే. వెనుకబడిన కులంలో పుట్టి 42 ఏళ్ల వయసు వరకు వంటవాడిగా పనిచేసిన ఆయన ఆ తర్వాత స్వామీజీగా గుర్తింపు పొందారు. తిరువనంతపురంలోని పోతన్కోట్ గ్రామంలో 1968లో శాంతిగిరి ఆశ్రమాన్ని స్థాపించారు. అందులోకి కుల మత భేదాలు లేకుండా అందరినీ ఆహ్వానించారు. ఆశ్రమంలో పర్ణశాలలుగా పిలుచుకునే చిన్న గుడిసెలో ఆయన అధిక సమయం ధ్యానంలో గడిపేవారు. స్వామీజీ నిరాడంబర జీవితానికి ప్రభావితులైన మాజీ రాష్ట్రపతి కేఆర్ఎన్ నారాయణన్ తన ఇంటిని ఆశ్రమానికి విరాళంగా కూడా ఇచ్చారు. 1999లో స్వామీజీ పరమపదించగా ఆయన శిష్యులు పర్ణశాల స్థలంలో స్మారక భవనాన్ని నిర్మించాలని తలపెట్టారు. ఇలా 2000లో పని మొదలు పెడితే 2010 వరకు పూర్తి చేశారు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలపండి. జై హింద్.